హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేము ChukkaKura chicken curry అయితే చేస్తాను. చుక్కకూర చికెన్ లేకి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ మనం ఇంట్లోన చుక్కకూర కానీ పాలకూర కానీ గోంగూర కానీ ఇట్లా చేసుకుంటాం, బాగుంటుంది. కానీ ఈ చికెన్ లేకి లేదా మటన్ లేకి పాలకూర కానీ చుక్కకూర కానీ గోంగూర కానీ వేసుకొని తింటే మాత్రం భలే ఉంటుంది. ఒక్కసారి చేసుకుంటే మరీ మరీ చేసుకోవాలనిపిస్తుంది. అందుకని ఈరోజు ChukkaKura chicken curry అయితే చేస్తాను. చుక్కకూర వచ్చేసి మా తోటలేదే అనమాట. నేను అప్పుడే ముందే వేసుకున్నాను మా తోటలోనైతే. ఈరోజు మా తోటలేది చుక్కకూర కోసుకొని chicken curry అయితే చేస్తాను. ఎట్లా చేస్తాను అనేది వీడియోలోనైతే ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడైతే మిస్ కావద్దండి. లాస్ట్ చూసే ముందు చిన్న లైక్ అయితే.
కొట్టండి.
చుక్కకూర వచ్చేసి మా తోటలో వేసుకునిందే మేలాయ. ఏంటికంటే ఈరోజు ChukkaKura chicken curry చేసుకుందామని మా ఆయనకి ఇట్లా చుక్కకూర తీసుకురా యమ్నూరు పోతావు కదా సంతకంటే యమ్నూరల్లా తిరిగి వచ్చాడు, కానీ యాడైతే దొరకలేదు. ఎందుకంటే ఎక్కువ అమ్మరు అనుకుంటా, దానికనే దొరకలేదు మా ఆయనకి. ఇంకా దొరకకుంటే దొరకలేదులే, ఇది మన తోటలోనే ఉండదు కదా, దీన్నే కోసుకొని చేసుకుందామంటే సర్లే అనే మా ఆయన కలిసి. అందులో వచ్చేసి మన్నే కోసుకునింది. మన్ను కోసుకుని దానికి చుక్కకూర అయితే ఇంకా సిగ్గులేదు. కానీ చేసుకోవాలంటే అది ఆకు చిన్న చిన్న ఆకైనా కూడా కోసుకొని చేస్తున్నాను. అయితే
వద్దులే ఇంకా దొరకలేదు కదా, యా వద్దులే అని అంటే మా ఆయన ఎదురుగా. అందులో వచ్చేసి ఆకు కూడా చిన్న కదా, ఇంకా సర్లే మరి తోటలోనే కోసుకుందాము, ఇవాళ ఇంకొకటే ఇంట్లో చేసుకుంటే ఉత్తి చికెనే చేసుకోవాలా, దానికనే ఇంకా ఈసారి చేసుకుందామని ఈ చిన్న ఆకైనా కూడా చిన్నగా ఆకు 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 అయితే కోసుకుంటాను. మన్నే కోసుకునింది ఇది. ఇంకా బాగా చిగిస్తే పెద్ద పెద్ద ఆకులు అయితే ఉంటుంది ఇది. యాడ సిగినే సిగినింది దీన్ని, ఒకటే కోసుకున్నట్టే ఉండదు దీన్ని. నాకే మా ఆయనకే కదా కొద్దిగా అయితే సరిపోతుంది. చుక్కకూర అయితే ఇంక 2 సార్లకైతే అవుతుంది. ఇప్పుడు కాదని ఇంకొకసారి కోసుకొని ఇంకా దీన్ని తీసేస్తాం. దీన్ని తీసేసిన తర్వాత మరీ వేసుకుంటాను. ఎందుకంటే ఈ చుక్కకూర పప్పు కానీ లేదా ఇట్లా చికెన్ లెగ్ కానీ మటన్ లెగ్ కానీ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అందుకని మరీ వేసుకుంటున్నాను. అయితే ఈ పక్కన ప్లేస్ అయితే కనపడుస్తుంది కదా, ఈ ఖాళీ ప్లేస్లోనైతే మరీ వేసుకుంటున్నాను.
ఈ చుక్కకూర నానే కాదు మా తోటకోడలు కానీ కోసుకొని పప్పు కానీ చేస్తుంది. ఇద్దరు కోసుకుంటాం కదా, అందులో వచ్చి ఇంకా బాగుంటుంది దీని పప్పు అయితే. ఇంకా అప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఇంకా కోసుకొని చేసుకునేదానికి ఇంకా అస్సలు సిగే సిగుస్తుంది ఇది. నానైతే 2 కట్టలంతా చుక్కకూర అయితే కోసి గిన్నెలకైతే పెట్టుకున్నానే. ఒకసారి నీళ్ళు పోసి బాగా నీట్గా అయితే కడుక్కుందాము.
ఇప్పుడు నీళ్ళు అయితే పోస్తాను.
తోటలేదైనా మనం కొనుక్కొచ్చుకునేదైనా ఒకసారి ఆకును బాగా కన్నీగా పులిమితే దుమ్ము కన్నీ పోతుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలో తీసుకుందాం, నీళ్ళు కన్నీ పిండుకోవాలా. కడిగి పెట్టుకున్న చుక్కకూరని అయితే చిన్నగా కట్ చేసుకుందాము. ఆకే చిన్నగా ఉండదు ఇది, మాకు పెద్ద పెద్ద ఆకులు అయితే బాగా కట్ చేయనీకి వస్తుండే. ఇదైతే మా సైడు మేము పుల్లగూర అంటాం అనమాట, కానీ మీకు అర్థం కావాలని నానైతే చుక్కకూర అని అంటాము. చుక్కకూర అంటే కూడా మా వాళ్ళకైతే అసలు ఎవరికి అర్థం కాదు. చుక్కకూర అంటే ఏం కూర అంటారు, అదే పుల్లగూర అంటే పుల్లగూరేనా చుక్కకూర అంటే అని అప్పుడు అర్థం చేసుకుంటారు. చుక్కకూరని అయితే ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నల్లా, ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాము.
ఇప్పుడు ChukkaKura chicken కర్రీలోకి ఏమేం కావాలి ఇప్పుడైతే చూద్దాము.
ఒక 10 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిగడ్డలు, 2 చెంచాలు గరం మసాలా, 2 చెంచాలు కొబ్బరి పొడి, 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ అయితే వేసుకోవాలా. మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుందాం, మరి పూర్తిగా కాదు, మధ్యనికే ఇట్లా కట్ చేసుకోవాలా. ఇప్పుడైతే నాను 1 కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి నీళ్ళు పోసి నీట్గా అయితే కడుక్కుందాము. కుండ అయితే బాగా కాగేదే, ఒక 5 గంటల నూనె అయితే పోస్తా. అయితే కాగేదే పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎరిగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే వేసుకుందాము.
ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఇట్లా కొద్దిగా కలుపుకుంటే ఎర్రగా అవుతాయి. ఎర్రగా గనించుకోవాలి మనకి ఒక్క 2 నిమిషాలు. మనకి ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రగా అయ్యావు కదా. ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అయితే వేసుకుందాము. ఈ విధంగా అయితే బాగా ఎర్రగా కావాల. అల్లం పేస్ట్ అయితే వేస్తా. ఒక చెంచా పసుపు, అల్లం పేస్ట్ పసుపు బాగా కలుపుకోవాలా. మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేసుకోబెట్టినాయి. ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాము. కొద్దిగా కలుపుకుందాం. చికెన్ వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకుందాం. మంట కూడా బాగా పెట్టుకుందాం. మనకి ఇప్పుడైతే 5 నిమిషాలు అయితే అయ్యేదే. మూత తెరిచి చూసి కారం ఉప్పు అయితే వేసుకుందాము. చూడండి, చికెన్లో నుంచి నీళ్ళు అయితే వచ్చేవే. కారం వేసుకుందాం. నేనైతే ఒక 2 చెంచాలు కారం అయితే వేస్తాను. ఒక చెంచా ఉప్పు. కొద్దిగా కారము ఉప్పు కలిసేదాన్ని బాగా కలుపుకుందాం. కారము ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఒక 15 నిమిషాలు అయితే బాగా ఉడకబెట్టుకుందాం. మంట కూడా తక్కువ పెట్టుకుందాం. ఇప్పుడైతే 15 నిమిషాలు అయితే అయ్యేదే. చికెన్ అయితే బాగా ఉడికింటది. ఒక్కసారి మూత తెరిచి చూద్దాం. చూడండి, కొద్దిగా మెత్తగా అయితే ఉడికేదే. ఇప్పుడు దీంట్లోకి ChukkaKura అయితే వేసుకుందాం. అంతా ఒకటే పరి వేస్తాను నేనైతే. దీంట్లోకి వచ్చేసి గరం మసాలా అయితే వేస్తా, కొబ్బరి పొడిగానే వేస్తాను. ఇప్పుడు మొత్తం ChukkaKura కొబ్బరి పొడి అంతా చికెన్ కలిసేలాగా బాగా అయితే కలుపుకుందాం. మనకంతా కలుస్తుంది అనమాట ఇట్లా కలుపుకుంటే. ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోస్తాను. నాకు చారు అంటే చాలా ఇష్టము, అందుకని గ్లాస్ నీళ్ళు అయితే పోస్తాను. కొద్ది కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకుందాము.
మనకి ChukkaKura chicken curry అయితే రెడీ అయ్యేదే. ఇప్పుడు మూత తెరిచి చూద్దాము.
చూడండి, అబ్బా గుమగుమలాడిస్తుంది chicken curry. నాకు కొద్దిగా చారు ఉండాలన్నమాట అన్నంలోకి, అందుకని కొన్ని నీళ్ళు అయితే పోసాను. ఎంత బాగుండదు చూడగానే మనకి నోరు ఊరిపోతుంది. ఇప్పుడు తీసుకుందాము.
ఇప్పుడైతే ChukkaKura chicken curry ఎట్లుండదో తిని మీకైతే చెప్తా. అన్నం పెట్టుకున్న తర్వాత కొంచెం పొడి పొడి చేసుకోవాలా. ఇప్పుడు ChukkaKura chicken curry అయితే వేస్తాను. దీంట్లోకి మాత్రం ఉల్లిగడ్డ వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఫస్ట్ మనం చికెన్ని అన్నం అయితే కలుపుకుందాం. ఈ చుక్కకూర గోంగూర కంటే పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకని ఈ చికెన్లోకి చుక్కకూర వేసుకొని చేసుకుంటే మాత్రం భలేగా ఉంటుంది. పుల్ల పుల్లగా అన్నంలోకి మాత్రం బాగుండదు. నన్ను తింటుంటే మా ఆయన నోరు ఊరిస్తున్నాడు. ఎంతన్నా కానీ గోంగూర పులుపు వేరు, ఇది చుక్కకూర పులుపు వేరు.
మాకు లేదా ChukkaKura chicken curry?
వస్తే మీకు కూడా ఉంటుంది.
మాకు కూడా
చికెన్ అయితే బాగా మెత్తగా అయితే ఉడికేదే.
ఈ గోంగూర కంటే ఎక్కువ కొంచెం పులుపు అయితే ఎక్కువ ఉండదు అనమాట. కాకపోతే ఇంకేం మాట్లాడకూడదు. మా విజయ్ ఏం చేసినా సూపర్ చేస్తుంది వంట అయితే మాత్రం. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా చేసుకోవాలనుకుంటే మాత్రము ఇట్లా చేసుకోండి. చికెన్ అప్పుడప్పుడు ఒక చికెనే ఒకటే కాదు, అప్పుడప్పుడు ఇలా పుల్లకూర కానీ గోంగూర కానీ చుక్కకూర కానీ ఆకుకూరలు ఏమన్నా కానీ వేసుకోండి. ఇంకా ఆ టేస్ట్ గురించి మాత్రం చెప్పనక్కర్లేదు. ఇంకా చికెన్ కూడా బాగా మెత్తగా అయితే ఉడకబెట్టారు మా విజయ.
ఇక్కడ కనపడేస్తుండే కనకాంబరాల చెట్లు. మొన్న దసరా పండగ అయితే అన్ని తెంపేసింటిమి. ఇంక పండగ కట్టినల్ని మధ్యన అయితే యా తెంపలేదు. ఇంకా ఆ పొద్దు నుంచి పూలు అయితే ఎక్కువ పగలేవే. ఈ రోజు తెంపుదామని ఇంకా తోటలోకైతే వచ్చాను. కనకాంబరాలు చూడండి ఎన్ని పూలు అయితే పగిలేవే. మేమైతే అస్సలు కొనుక్కోము, ఎందుకంటే మా తోటలోనే వేసుకున్నాం కాబట్టి ఒక వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా తెంపుకుంటాము. వారానికి ఒకసారి ఎందుకంటే వారం తలకలు ఈ పూలు అనేది ఎక్కువగా పగులుతాయి అన్నమాట. అందుకని వారానికి ఒకసారి అయితే తెంపుతాము. పూలు అయితే ఇవన్నీ కలిసి ఒక 3 మూరలు కానీ లేదా 4 మూరలు కానీ అవుతాయి. ఇన్ని పూలు పగిలినా నన్ను ఒక్కటైతే పెట్టుకోను. ఇంకా నానుండాను, ఇంకా మా తోటికోడలు, మా అత్త, ఇంతకుముందు వీడియోలో చూసారు కదా చిన్న పాపనైతే, ఆ పాప కూడా పెట్టుకుంటుంది. అది మా అమ్మ పెడితే పెట్టించుకుంటుంది అనమాట.
నిదానం తెంపు, తెగిపోవు అవి.
తెగిపోతాయి
ఇటు చూపి, ఇప్పుడు తెంపని చూపి.
తెగిపోతాయి.
అవు అదే తెగిపోయలు.
వీటికి మనము అంటే మా తోటలోన కుళాయి అయితే వేయించుకునేమే. నీళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు వీటికైతే ఇడుస్తాం చెట్లకి. అట్లా నీళ్ళు ఎక్కువ ఇడిచినప్పుడు పూలు అయితే బాగా తెంపనీకైతే వస్తాయి. 4-5 రోజులు వీటికి నీళ్ళు అయితే ఇడిచలేదు, ఎందుకంటే మొన్న వాన పడింది అనమాట. అందుకని ఇంకా ఏం అవసరం లేదులే అని నీళ్ళు ఇడిచలేదు చెట్లకి. పూలు నీళ్ళు లేకుంటే ఇవి పూలన్నీ తెంపేటప్పుడు సోగానికి అయితే వస్తాయి. ఇవి కొంచెం చెట్లు తేమ ఉంటేనే తెంపే కూడా బాగా వస్తాయి. ఇన్నోటి తెంపాలంటే లేట్ అవుతుంది. ఇప్పటికి కొన్ని అయితే తెంపుతాను. నేనైతే పూలకి గిన్నె ఏం తెచ్చుకోలేదు, అదే కొంగలేక చీర కొంగలేక అయితే వేసుకున్నాను. మీరే చూడండి ఎన్ని పూలు అయ్యావు. ఇంకా ఇవన్నీ పూలు అయితే అయ్యేవే. ఒక గిన్నె తెచ్చుకుని గిన్నె నిండు కనపడొస్తుండే, నన్ను గిన్నె అయితే తెచ్చుకోలేదు అనమాట. మనం చూసేదానికి చాలా తక్కువ కనపడా. ఎన్ని పూలు ఉన్నాయి చూడండి. ఇక మామైతే ఎప్పుడన్నా ఇంటికాడ అంటే పని వానప్పుడు ఇంటికాడ ఉంటే మా తోటకాడలో పెట్టిస్తుండే, నన్ను కుడుతుంటే. తనకు కూడా కుట్టినీకి వస్తాయి, కాకపోతే నా తీరు అనమాట. నాన్న ఎట్టు కుడతాను తను కూడా అట్టే కుడుతుంది. అదొక రెండు ఇదొక రెండు అయితే పెడతాను. ఒకరు పెట్టించేది ఒకరు కుట్టేదంటే టక్కన అయిపోతాయి. ఒక్కరే పెట్టుకున్న పూలు కుట్టాలంటే అయిపోవు అనమాట నిదానంగా.
నాకైతే అంత బాగా కుట్నీకైతే రావు, నాకు వచ్చినట్టు నేనైతే కుడతాను.
మామైతే కనకాంబరాలు పూలు అయితే ఎప్పుడు కొనుక్కోము, ఎందుకంటే మా తోటలోనే ఒక 3 సార్లన్నీ అయితే కనకాంబరాలు అయితే వేసుకునేవన్నమాట చెట్లు. అవే ఎక్కువగా పగులుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కుట్టినేటివి, ఇవన్నీ ఇంకా విడిపూలు అయితే ఉన్నాయి, షాప్ మీద ఉన్నాయి. ఇంకోటి గుండె మల్లెల చెట్టు కూడా వేసుకునేమే, కాకపోతే అది ఎండాకాలం ఒక్కటే కాస్తుంది, వానలకాలం అస్సలు కాయదు. వానలకాలం పచ్చ చెట్టు బాగుంటుంది, కానీ లెక్క కంటే వానలకాలమే కాయాలి అది. కానీ మా చెట్టు వచ్చేసి ఎండాకాలం అయితే కాస్తుంది గుండె మల్లెల చెట్టు. ఎప్పుడైనా కానీ 4 మూర్లు 5 మూర్లు కానీ అవుతుండే కనకాంబరాలు. ఈసారి అయితే అన్నోటు కావేమో, మన్నే కదా తెంపిండేది, అందుకని ఒక 3 మూర్లన్నీ అయితే అవుతావేమో. ఎప్పుడైనా కానీ ఇంకా మా ఆడపడుచులు ముందంగా పండగ అయితే వస్తారు, అందుకనే పూలు అయితే అస్సలు తెంపున్నాను. ఎందుకంటే ఇంకా అప్పుడు పండగ అప్పుడు అందరూ పెట్టుకుంటాం కాబట్టి పండుగ రోజు ఇంకా అందరు నాన్న కానీ మా తోటకోడలు కానీ తెంపి అట్లే పెడతాము. పని మొత్తం అయిపోయిన తర్వాత మా ఆడపడుచులు మాము కుసునుకొని సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ కుట్టుతాం. మా ఆడపడుచులు కూడా కుడతారు, పూలు కుట్టేకి బాగా వస్తుంది వాళ్ళకి. ఇంక మా కొద్దీ వాళ్ళే బాగా కుట్టేది. పూలు కుట్టేది అయితే అయిపోయేదే. ఇవన్నీ పూలు అయితే అయ్యేవే. నాన్న ఫస్ట్ ఏమని చెప్తే ఓ 3 మూరలు అవుతాయేమంటే కదా, 3 మూరలన్నీ ఇంకా తక్కువే అయ్యేవన్నమాట. ఈసారి ఏం తక్కువ పగిలి లేకుంటే చెట్లు నిండుగా వస్తుండే. చూస్తారు కదా నేను ఎంత అసలు బాగా కుట్టినా. కుట్టేవాళ్ళు ఫాస్ట్ కుట్టి మందం కుట్టుకుంటారు. ఏదో నాకు వచ్చినట్టు నేనైతే కుట్టాను. పూలు కుట్టినేటివి ఎట్టున్నాయో కామెంట్ చేయండి. ఇంకోటి నన్ను పెట్టుకున్న పూలు కూడా ఎట్లా బాగున్నాయి లేదా కామెంట్ చేయండి. మా మాత్రం పూలు అయితే మా తోటలోనే ఉన్నాయి, చాలా ఎక్కువ కూడా పగులుతాయి. మాకు ఇంట్లో మాకు అందరికి సరిపోతాను పూలు అయితే పగులుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.